బీటెక్ కాలేజీలో దారుణం, అమ్మాయిల వాష్రూంలో హిడెన్ కెమెరాలు, అబ్బాయిలకి వీడియోలు విక్రమం. అసలు ఏం జరిగింది gudlavaller ఇంజనీరింగ్ కాలేజీలో మొత్తం పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉంటుందండి. కంపల్సరీగా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీలోని ఓ ఇంజనీరింగ్ కళాశాలలో సీక్రెట్ కెమెరాల వ్యవహారం తీవ్ర కలకలం రేపింది. బాలికల హాస్టల్లో వాష్రూమ్లో సీక్రెట్గా కెమెరాలు పెట్టారని విద్యార్థినులు ఆరోపించారు. ఈ విషయంపై బాలికల హాస్టల్లో హిడెన్ కెమెరాలు గుర్తించారంటూ ఎక్స్ వేదికగా విద్యార్థులు పోస్టులు పెడుతున్నారు. వారం క్రితమే ఘటన వెలుగులో చూసినా యాజమాన్యం పట్టించుకోవటం లేదని మండిపడ్డారు. అయితే అసలు ఇదంతా ఎక్కడ జరిగిందనేది చెప్తున్నాను, వినండి. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా gudlavaller ఇంజనీరింగ్ కళాశాలలో సీక్రెట్ కెమెరాల వ్యవహారం తీవ్ర కలకలం రేపింది. ఈ అంశంపై అర్ధరాత్రి విద్యార్థినులు కళాశాల ప్రాంగణంలో ఆందోళనకు దిగారు. బాలికలు హాస్టల్లోని బాత్రూంలలో రహస్య కెమెరాలు ఉంచారంటూ వసతి గృహ ప్రాంగణంలో విద్యార్థినులు నిరసన తెలిపారు. సెల్ ఫోన్ టార్చ్ లైట్స్ వేస్తూ తమకు న్యాయం చేయాలని నినాదాలైతే చేశారు. ఈ కెమెరాల ద్వారా వచ్చిన వీడియోలను సామాజిక మాధ్యమాల్లోకి పంపుతూ వాటిని విక్రయిస్తున్నారని ఆరోపిస్తూ బీటెక్ చివరి సంవత్సరం చదువుకుంటున్న ఓ విద్యార్థిపై సహచర విద్యార్థులు దాడికి యత్నించారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు కళాశాల వసతి హాస్టల్కు చేరుకున్నారు. వారితో మాట్లాడి పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. అసలు రహస్య కెమెరా ఘటనపై పోలీసులు ఆరా జూనియర్, సీనియర్ విద్యార్థులతో చర్చించారు. తెల్లవారుజామున మూడున్నర గంటల వరకు ఆందోళనను కొనసాగించిన విద్యార్థులు ఆ తర్వాత పోలీసుల జోక్యంతో శాంతించారు. అనంతరం సీక్రెట్ కెమెరాల వ్యవహారం గురించి బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థిని పోలీసులు ప్రశ్నించారు. అతడి ల్యాప్టాప్, సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. కెమెరా ఏర్పాటులో అతడిని మరో విద్యార్థి సహకరిస్తున్నాడంటూ పలువురు ఆరోపించారు. ఈ విషయం గురించి బాలికల హాస్టల్లో హిడెన్ కెమెరాలు గుర్తించారంటూ సామాజిక మాధ్యమాల్లో ఎక్స్ వేదికగా చేసిన పోస్టులను సైతం విద్యార్థినులు పోలీసులకు చూపించారు. ఈ విషయం వారం రోజుల క్రితమే వెలుగులోకి చూసిందని తెలిపారు. వారం రోజులుగా ఇంతవరకు జరుగుతున్న బాధ్యులపై యాజమాన్యం ఎందుకు చర్యలు తీసుకోవటం లేదని ప్రశ్నించారు. ఇది ఇలా ఉండగా తాజాగా ఏపీలోని కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులో జరిగిన సీక్రెట్ కెమెరాల వ్యవహారము ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. కాలేజీ హాస్టల్లో విద్యార్థులను వాష్రూంలో హిడెన్ కెమెరాలు పెట్టారంటూ విద్యార్థులు గురువారం అర్ధరాత్రి ఆందోళనకు దిగిన విషయం తెలిసిందే. అయితే ఈ వ్యవహారంలో ఓ సరికొత్త కోణం బయటపడింది. అసలు సీక్రెట్ కెమెరాలే పెట్టలేదని, ఇదంతా ఓ విద్యార్థి కావాలని చేసిన ప్రచారం అని తెలుస్తుంది. వాస్తవానికి ఐదుగురు విద్యార్థుల మధ్య జరిగిన గొడవతో ఓ విద్యార్థి ఈ ప్రచారానికి తెరలేపినట్లు సమాచారం. అసలు ఆ ప్రచారం ఏంటి, ఈ సీక్రెట్ కెమెరాల వెనుకున్న అసలు కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్త కొత్తవి మనకి అప్డేట్స్ అనేవి వస్తాయి. gudlavaller ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతున్న కార్తీక్, జెస్సీ స్నేహితులు. వీరి స్నేహం ప్రేమగా దారితీసింది. క్లాస్కు వెళ్ళినా, క్యాంటీన్కి వెళ్ళినా, ల్యాబ్కి వెళ్ళినా ఈ ఇద్దరు ఎప్పుడూ చట్టాపట్టాలేసుకుని క్యాంపస్లో తిరుగుతూ ఉండేవారు. ఇక రోజంతా క్లాసులో కలిసి ఉండేవారు. కాలేజ్ అయిన తర్వాత ఫోన్లో గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఉండేవారు. ఈ క్రమంలో ఎక్కువగా వీడియో కాల్ చేసుకునేవారు. వీడియో కాల్ మాట్లాడుతున్న సమయంలో కార్తీక్ జెస్సీ వీడియోని స్క్రీన్ షాట్ తీసేవాడు. అలా జెస్సీకి సంబంధించిన వందల స్క్రీన్ షాట్ని తీసి సేవ్ చేసుకున్నాడు కార్తీక్. అదే ఇదే కాలేజీలో చదువుతున్న జై కార్తీక్కు బెస్ట్ ఫ్రెండ్. ఈ ఇద్దరు చాలా కలిసిమెలిసి ఉండేవారు. కాలేజీలో ఎవరిని అడిగినా ఈ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని చెబుతారు. ఇక బెస్ట్ ఫ్రెండ్స్ కావటంతో కార్తీక్, జై ఇద్దరు తరచూ ఒకరి ఇంటికి మరొకరు వెళ్తూ వాళ్ళ ఫ్యామిలీలతో కూడా బాగా కలిసిపోయారు. అలా కార్తీక్ ఎక్కువగా జై ఇంటికి వెళ్ళటం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో జై చెల్లెలు స్వీటీతో కార్తీక్కు పరిచయం ఏర్పడింది. అలా స్వీటీతోనే కార్తీక్ నెమ్మదిగా లవ్ ట్రాక్ నడిపాడు. జెస్సీతో వీడియో కాల్స్ మాట్లాడుతున్నట్లుగానే స్వీటీతో కూడా మాట్లాడేవాడు. ఆమెతో కూడా కాల్స్ను స్క్రీన్ షాట్ తీసేవాడు. అలానే ఆర్య ఎంట్రీ అనేది అసలు ట్విస్ట్ ఇందులో. అయితే ఓ విషయంలో కార్తీక్, జై మధ్య మనస్పర్ధలు వచ్చాయి. చిన్నగా మొదలైన వాగ్వాదం పెద్ద గొడవకు దారితీయటంతో మాటామాటా పెరిగి జెస్సీతో కార్తీక్ మాట్లాడిన వీడియో కాల్ స్క్రీన్ షాట్స్ అన్నీ కాలేజీ వాట్సాప్ గ్రూప్లో వైరల్ చేస్తానని జై బెదిరించాడంట. కార్తీక్ కూడా జై చెల్లెలైన స్వీటీతో తాను మాట్లాడిన స్క్రీన్ షాట్స్ బయటపెడతానంటూ జైని బెదిరించాడు. ఈ ఇద్దరి మధ్య వివాదం సీనియర్ విద్యార్థుల వద్దకు వెళ్ళింది. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ చోటు చేసుకుంది. కార్తీక్ జైల మధ్య గొడవలోకి ఆర్య అనే మరో విద్యార్థి ఎంటర్ అయ్యాడు. ఆర్యకు కార్తీక్ లవ్ చేస్తున్న జెస్సీ అంటే చాలా ఇష్టం. వన్ సైడ్ లవర్ అనమాట. అసత్య ప్రచారంతో ఆగమనం. వీళ్ళ గొడవ మధ్యలో జెస్సీని తీసుకువస్తున్నారన్న కోపంతో ఆర్య ఓ ప్లాన్ వేశాడు. గర్ల్స్ హాస్టల్లో వాష్రూమ్స్లో సీక్రెట్ కెమెరాలు పెట్టారని, అక్కడ తీసిన వీడియోల్ని క్యాంపస్లోని చాలామంది అబ్బాయిలకు అమ్ముతుంటున్నారని కార్తీక్ జైపై అసత్య ప్రచారం మొదలుపెట్టాడు.
అలా కాలేజ్ గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్లో సీక్రెట్ కెమెరాలు ఉన్నాయన్న ప్రచారంతో విద్యార్థినులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఇలా ఐదుగురు విద్యార్థుల మధ్య జరిగిన ఈ వ్యవహారం హిడెన్ కెమెరాల ప్రచారానికి దారితీసినట్లు తెలుస్తుంది. వాస్తవానికి అసలు కథ ఇదన్నమాట. అయితే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై వెంటనే విచారణ జరపాలని ఆదేశించారు. విద్యార్థినులు హాస్టల్ వాష్రూంలో హిడెన్ కెమెరా ఘటనపై సమగ్ర దర్యాప్తు చేయాలంటూ జిల్లాకు చెందిన మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా కలెక్టర్, ఎస్పీలకు చంద్రబాబు గారైతే స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి సూచన మేరకు ఇప్పటికే మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ గారు, ఎస్పీ గంగాధర్రావు గారు, పెడన ఎమ్మెల్యే కాకిద కృష్ణప్రసాద్ గారు, మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి విద్యార్థులతో మాట్లాడారు. ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకుంటూనే ఉన్నారు. కలెక్టర్, ఎస్పీలతో ఫోన్లు మాట్లాడారు. విద్యార్థులను ఆవేదనలు, ఆందోళనను పరిగణనలోకి తీసుకొని వేగంగా విచారణ జరపాలని తెలిపారు. సీక్రెట్ కెమెరాల ద్వారా చిత్రీకరణ జరిగిన విషయం నిర్ధారణ అయితే అందుకు కారకులపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేశారు. ఇది మన ఇంట్లో ఆడబిడ్డలకు వచ్చిన కష్టమని భావించి నిజాలు నిగ్గు తేల్చాలని పేర్కొన్నారు. తద్వారా ఆందోళనలో ఉన్న విద్యార్థుల్లో ఒక భరోసా కల్పించాలని అన్నారు. ఇక విద్యార్థుల ఫిర్యాదులను కాలేజీ యాజమాన్యం పట్టించుకోలేదనే ఆరోపణలపైన విచారణ జరపాలని ఆదేశించారు. యాజమాన్యం నిర్లక్ష్యం, అధికారుల అలసత్వం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో సహించబోనని హెచ్చరించారు. విద్యార్థుల వద్ద ఆధారాలు ఉంటే నేరుగా నాకు పంపండి అని చంద్రబాబు నాయుడు గారు సూచించారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందని భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ ఘటనపై ప్రతి మూడు గంటలకు ఒకసారి తనకు రిపోర్ట్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు అధికారులకు నిర్దేశించారు. కాగా ఈ వ్యవహారంలో దర్యాప్తు కోసం కృష్ణా జిల్లా పోలీసులు ఓ ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ బృందానికి గుడివాడ క్రైమ్ విభాగం సిఐ రమణమ్మ నేతృత్వం వహిస్తున్నారని జిల్లా ఎస్పీ గంగాధర్రావు గారైతే ప్రకటించారు. ఈ బృందంలో ఐదుగురు సాంకేతిక నిపుణులు కూడా ఉన్నారు. ఈ స్పెషల్ టీం గుడ్లవల్లేరులోని ఇంజనీరింగ్ కళాశాలను సందర్శించి దర్యాప్తుకు శ్రీకారం చుట్టింది. హిడెన్ కెమెరాల ఆరోపణ నేపథ్యంలో తాము ఎన్ఎల్జేడీని ఉపయోగిస్తున్నామని ఎస్పీ వెల్లడించారు. త్వరలోనే ఈ కేసును పరిష్కరిస్తామని చెప్పారు. ఈ గుడ్లవల్లేరు కళాశాలపై ఎన్నో కథనాలు వస్తున్నాయి. అసలు హిడెన్ కెమెరాలు లేవు, పలానా పలానా వాళ్ళ మధ్య గొడవ జరిగి దీన్ని ఫేక్గా సృష్టించారని కొంతమంది, ఇంకా కొంతమంది అయితే ఉన్నాయని అంటున్నారు. మొత్తానికైతే మన నారా చంద్రబాబు నాయుడు గారు దాని మీద స్పందించి ప్రత్యేక టీంని ఏర్పాటు చేశారు. ఇంకా వాళ్ళైతే నిజాన్ని నిగ్గు తేల్చి త్వరలోనే దాని గురించి పూర్తి డీటెయిల్స్ అనేది ఇస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.